అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మనం తులసి కోటను ఆరాధిస్తాము. అయితే చాలామంది ఇళ్లలో తులసి కోట ఉంటుంది. కానీ తులసి కోటకు సంబంధించిన సరైన నియమాలు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దీనివల్ల పుణ్యం రాకపోగా తెలియని దోషాలు చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. భర్త సంపద కూడా నశిస్తుంది. కాబట్టి తులసి కోట వద్ద చేయకూడని తప్పులు, సరైన పూజా విధానం మరియు అద్భుతమైన ఆధ్యాత్మిక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పవిత్రమైన తులసి కోట దగ్గర పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. తులసికోట సమీపంలో చెప్పులు ఉండకూడదు. తులసికోట మొక్క దగ్గర చెప్పులు ఉంటే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం లభించదు. అలాగే తులసికోట చుట్టూ చెత్తా చెదారం లేకుండా చూసుకోండి. ఎండిపోయిన తులసి ఆకులను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అయితే ఎండిపోయిన తులసి ఆకులను పొరపాటున కూడా చెత్త కుండీలో వేయకండి. ఇది చాలా పెద్ద తప్పు. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తులసి మొక్క వైపుకు రాకూడదు. మొదటి 4 రోజులు తులసి మొక్కను ముట్టుకోకూడదు. తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. లేదంటే తులసమ్మ నిద్రపోతుంది. ఇక చాలామంది ఆడవారు తులసికి ప్రదక్షిణాలు చేస్తారు. తులసికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు నెమ్మదిగా మీ మనసులో లక్ష్మీదేవిని స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఇక ఆడవారు జుట్టు విరబోసుకొని తులసి కోటలో దీపారాధన చేయకూడదు. చక్కగా జడ వేసుకొని తలలో పుష్పాలు పెట్టుకొని తులసిని పూజించాలి. అప్పుడే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట ముందు ప్రతిరోజు బియ్య పిండితో ముగ్గు వేయాలి. తులసి కోట ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుందని నమ్మకం. లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలనుకుంటే తులసి ముందు దీపం వెలిగించేటప్పుడు ఆ దీపం కింద కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం అవుతుందని, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని పండితులు సూచిస్తున్నారు. పూజించే తులసి కోటలో ఒక చిన్న నల్లటి రాయిని పెట్టుకోవాలి. శ్రీకృష్ణుడి రూపంగా ఆ రాయిని పూజించాలి. ఇక తులసి మొక్కకు ఉండే విత్తనాలను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. తులసి మొక్కలో ఎక్కువగా విత్తనాలు ఉంటే ఆ ఇంట్లో ఉండే ఆడవారికి తలనొప్పి సమస్య ఏర్పడుతుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తి కోసం తులసి మాత ఉపవాసం ఉంటుందట. కాబట్టి ఏకాదశి మరియు ద్వాదశి తిథుల్లో తులసి ఆకులు తెంపకూడదు. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసమ్మ నిద్రపోతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో కూడా తులసి ఆకులు తెంపకూడదు. అలాగే ఆదివారం సూర్యునికి ప్రీతికరమైనది. కాబట్టి ఆదివారం తులసి దళాలు తెంపితే మీ ఆయుష్ తగ్గుతుంది.
మనలో చాలామంది పూజ కోసం తులసి ఆకులు తెంపుతుంటారు. అయితే తులసి ఆకులు తెంపేటప్పుడు ముందుగా తులసమ్మను క్షమించమని వేడుకోవాలి. అయితే తులసి ఆకులు తెంపేటప్పుడు ఒక ఆకును తెంపకూడదు. ఎప్పుడూ 2 తులసి ఆకులు కలిపి తెంపాలి. ఇక ఉదయం స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఇక కొంతమంది ఆడవారు తులసమ్మ గుబురుగా పెరగాలని తులసి కొమ్మలను కత్తిరిస్తారు. అయితే పొరపాటున కూడా కత్తెర ఉపయోగించకూడదు. చేతి గోళ్లతో కూడా తెంపకూడదు. మీ చేతి గోళ్ళు తగలకుండా కేవలం వేళ్లతోనే తులసి కొమ్మలు తుంచాలి. ఇక ఎండిపోయిన తులసి కొమ్మలను పారేయకండి. ఎక్కడైనా హోమం జరిగేటప్పుడు ఆ హోమంలో ఎండిపోయిన తులసి కొమ్మలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. హిందువుల ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి కోట ఉండాలి. అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు తులసి కోటలో దీపం వెలిగిస్తే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ప్రతిరోజు తులసి కోటలో దీపం పెట్టలేని వారు కనీసం ప్రతి శుక్రవారం నాడు తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి దీపారాధన చేయండి. అలాగే ప్రతిరోజు తులసి కోటకు నీళ్లు పోయాలి. రాగి చెంబుతోనే తులసికి నీళ్లు పోయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి తులసికి నీరు పోస్తూ తులసి శ్రీ మహాలక్ష్మి నమః అని మీ మనసులో స్మరించుకోండి. తులసిని పూజించేవారు తులసి కోటలో దీపం పెట్టగానే సరిపోదు. దీపంతో పాటు తులసమ్మకు నైవేద్యం కూడా పెట్టాలి. ఒక చిన్న బెల్లం ముక్క లేదా ఏదైనా పండును నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే తులసికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు 3 లేదా 5 ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయాలి. అంతేకాని ఒక ప్రదక్షిణం లేదా 2 ప్రదక్షిణాలు చేయకండి. ఇక డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి గురువారం ఉదయాన్నే తులసి కోటలో కొన్ని పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభించి విపరీతమైన ధనవృద్ధి కలుగుతుంది. ఇక వాస్తు ప్రకారం తులసి కోట ఎల్లప్పుడూ ఈశాన్యంలోనే ఉండాలి. లేదా ఉత్తరం మరియు తూర్పు దిశలో కూడా ఉండవచ్చు. కానీ పొరపాటున కూడా దక్షిణ దిశలో తులసి కోట ఉండకూడదు. ఇక పూజించే తులసి కోట ఎల్లప్పుడూ కుండీలోనే ఉండాలి. మట్టి కుండీలు ఉపయోగిస్తే ఇంకా మంచిది. కానీ ప్లాస్టిక్ కుండీలో మాత్రం తులసిని నాటకండి. తులసి కోటలో ఉండే మట్టికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు స్నానం చేసి తులసి కోటలో ఉన్న మట్టిని బొట్టులాగా ధరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో తప్పనిసరిగా తులసి నీళ్లు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది. విష్ణుమూర్తికి ఎన్ని రకాల ఆభరణాలు, పిండి వంటలు సమర్పించినా ఒక్క తులసి దళం సమర్పిస్తే చాలు, ఆయన వెంటనే తృప్తి చెందుతాడట. కాబట్టి తులసి లేని పూజ విష్ణువుకు చేరదని పద్మపురాణం వివరిస్తుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే తులసి కోటకు ఒక ఎర్రటి దారాన్ని కట్టి మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మీ కోరిక తీరాక ఆ దారాన్ని తీసి పారే నీటిలో వదలండి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు తులసి మాతకు పసుపు కుంకుమలు, ఎర్రటి గాజులు సమర్పించి దీపారాధన చేయండి. వెంటనే వివాహ యోగం కలుగుతుంది. అలాగే ప్రతి వారానికి ఒకసారి నీటిలో కొన్ని తులసి ఆకులు వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లుకోండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ పిల్లల చదువు కోసం ప్రతి శుక్రవారం మీ పిల్లలతో తులసి కోట చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయించండి. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరిగి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. ఆడవారు మాత్రమే తులసిని ఎక్కువగా పూజిస్తారు. కానీ మగవారు తులసి కోటకు ప్రదక్షిణాలు చేయడం, దీపారాధన చేయడం ద్వారా వృత్తి వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభాలు కలిసొస్తాయి. కాబట్టి మగవారికి వీలైనప్పుడల్లా తులసిని పూజించండి. తులసిని పూజించేవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపారాధన చేసేయాలి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుంది. శని ప్రభావం ఎక్కువగా ఉన్నవారు, ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు తులసి కోటలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శని బాధలన్నీ వెంటనే నశిస్తాయి. ఇక తులసి కోట పైన బట్టలు ఆరేయకూడదు. అలాగే పవిత్రమైన తులసి కోట పక్కన ఎలాంటి మొక్కలు ఉండకూడదు. ముఖ్యంగా ముళ్ళ మొక్కలు అసలే ఉండకూడదు. ఇక మనలో చాలామంది పూజలో తులసి దళాలు ఉపయోగిస్తారు. కానీ శివ పూజలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులు ఉపయోగించకూడదు. అలాగే వినాయకుడి పూజలో కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. ఇతర పూల మాదిరిగా తులసి ఆకులు త్వరగా ఎండిపోవు. కాబట్టి పూజలో ఉపయోగించిన తులసి ఆకులను నీటితో శుభ్రం చేసుకుని 3 రోజుల వరకు పూజలో ఉపయోగించవచ్చు. ఇక చాలామంది మెడలో తులసి మాల వేసుకుంటారు. మెడలో తులసి మాల వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ తులసిమాల ధరించిన వారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. పూజించే తులసి కోట దగ్గర గడ్డి పెరగకుండా చూసుకోండి. అలాగే తులసి కోటలో వెలిగించే దీపం గాలికి కొండెక్కకుండా జాగ్రత్త పడండి. అలాగే పూజించే తులసి కోట దగ్గరలో చీపుళ్ళు, డస్ట్బిన్లు ఉండకూడదు. ఇక గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి ప్రాణం పోయే సమయంలో, అంటే చివరి క్షణాల్లో నోట్లో తులసి తీర్థం పోస్తే యమ బాధలు లేకుండా విష్ణు లోకాలకు చేరుతారట. ఈ విధంగా తులసిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.